సరే ఫస్ట్ డేనే విజయకాంత్ దగ్గర గారు పక్కన కూర్చోబెట్టి తను ఎన్న పేరు ఏం పేరు అని, నేను తెలుసా అని. తెలియదని చెప్తే భయం కదా మరి, అంత పెద్ద హీరో దగ్గరికి వెళ్ళి మీరు ఎవరో తెలియదండి అంటే బాగుండదు. తెలుసు అని. నా స్టైల్ తెలుసా అన్నారు. ఆయన్నే ఫస్ట్ టైం చూడడం, ఇంకా ఆయన స్టైల్ నాకు ఏం తెలుస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ఏవిఎంలో సెట్ అనమాట, ఫైట్ అనమాట. ఆ ఫైట్ స్టైల్ తెలుసా అంటే తెలీదు, తెలియలేదు ఎలాగా అంటే మళ్ళీ ఆయన అలా షార్ట్కి వెళ్ళినప్పుడు ఫైటర్స్ ఉంటారు కదా, సార్ స్టైల్ ఏంటి స్టైల్ అని ఆయన గాలిలో గోడ మీద స్టెప్స్ వేసి గాల్లో కొడతారనమాట.
ఓకే.
అది ఆయన స్టైల్. అంటే మళ్ళీ సార్ తెలుసుకొని సార్ మళ్ళీ దాని గురించి మాట్లాడుకుని అది. సో ఫస్ట్లోనే ఫైట్, రోప్ షాట్స్, వీపు మీద ఎక్కించుకోవడం, 15 రోజులు ఈ ఫైట్.
ఓకే.
1 day 2 days కూడా కాదు. ఫస్ట్ ఫస్ట్ అనుభవమే ఇండస్ట్రీ వదిలి వెళ్ళిపోదామా అనేటట్టుగా ఉండిందనమాట. ఎలా అంటే ఆ రోప్ కూడా ఒకసారి పైకి లాగేటప్పుడు ఇద్దరిది తెగిపోయింది, తెగిపోయి ఇద్దరం కింద పడిపోయాం.
ఓకే.
ఎందుకంటే కట్టేశారు మామూలుగా నన్ను ఆయన్ని కట్టేశారు. ఫైట్ అటు పక్క నుంచి రోప్ షాట్ లాగుతారు, అందుకంటే ఆయన స్టైల్లో గాలిలో కాళ్ళు ఎగరేసి కొట్టాలన్నమాట. అలా కట్టేటప్పుడు తెగిపోయింది రోప్, ఇద్దరం కింద పడిపోయాం. కింద పడిపోయి అసలు కింద ఏంటంటే ఒకే ఒక అదృష్టం, థర్మాకోల్స్ వేసి దానిపైన టార్పల్ వేసారు. అందుకని నాకు అక్కడ నొప్పి బాగా వేసింది, స్పైన్ వేసింది. బట్ చెప్పడం తెలియలేదు, భయం. అంటే చాలా అలాగే అడిగారు, బాగుందా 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 అని అడిగారు.
కానీ అలానే షూట్ చేసేసారు.
కానీ వాళ్ళ ముందు నొప్పి అని చెప్పడానికి కూడా భయం.
ఓకే.
అందుకని కంట్రోల్ చేసుకొని సరే పర్వాలేదు పర్వాలేదు అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి వేడి నీళ్ళు కాపడం పెట్టుకొని ఏదో మంత్రం వేసుకొని అది వేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా షూటింగ్ వచ్చేసాం.
ఎంత ఉంటుంది ఏజ్ అప్పుడు మీకు?
అప్పుడే జస్ట్ +2 అంటే ఇంటర్ అయింది, అంతే, అంతే 18.
ఇంటర్ అయిపోయింది. ఓకే. 15, 16, 16, 18. ఓకే.
సో జస్ట్ అలా ఉండదు. ఇంటర్ అయిపోయిన తర్వాత అనమాట, మేబీ మస్ట్ బి 20.
ఓకే.